ఈనాడు మనం చెప్పుకునే సాధన స్వప్నవారాహి సాధన. ఈ సాధనని ఎలా చేయాలి ఏంటి అనే విశేషాలు ఇక్కడ చెబుతాను, వినండి. స్వప్నవారాహి విద్య. ఈ స్వప్నవారాహి విద్యని న్యాసములు లేవు, అంగన్యాస కరన్యాసాలతో పనే లేదు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ మంత్రము మంత్ర సాధనం మాత్రమే ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ఇంకా వేరే వేరే వాటికి అంగన్యాసాలు ఉన్నాయి, అవి ఇక్కడ చెప్పట్లేదు నేను. ఈ పర్టికులర్ సాధనకి అంగన్యాసాలతో పని లేదని చెబుతున్నాను. ఏ సాధకుడైతే ఈ సాధనని అమావాస్య రోజు నుంచి ఈ సాధనకు ఉపక్రమించి మళ్ళా వచ్చే అమావాస్య వరకు ఈ సాధన సిద్ధి పొందుతాడో ఆ సాధకునికి ఈ స్వప్నవారాహి స్వప్నం నందు గోచరించి భూత భవిష్యత్ వర్ధమాన విషయములతో పాటు నిధి నిక్షేపాలు జాడ చెప్పునని గురువాక్కు. ఈ సాధన చేయు సాధకుడికి కఠిన నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఈ సాధనలో ఇంద్రియ స్ఖలనం అస్సలు కాకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంద్రియాన్ని స్ఖలించకూడదు, విశేషమైన కోరికలు కలుగుతాయి కనుక. ఒకవేళ అలా జరిగితే ఈ సాధన నుండి నిష్క్రమించండి. అలా జరిగినా ఇంకా మొండితో ఆశతో ఈ సాధన జోలికి వెళ్ళిన వాళ్ళకి వారాహీదేవి చర్లకోల తీసుకుని బాదుద్దని గుర్తుపెట్టుకోండి. తోలు ఊడిపోయేటట్టు బాధద్దు, గుర్తుపెట్టుకోండి. ఈ సాధనలో ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ సాధన సపరేట్ రూమ్ ఉండాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన అమావాస్యను మొదలుపెట్టి మళ్ళీ అమావాస్య వరకు సాధన. ఈ సాధనా సమయంలో తూర్పుకు అభిముఖంగా కూర్చుని ఎదురుగా ఒక అఖండ జ్యోతిని వెలిగించుకోవలసి ఉంటుంది. ఒడ్లు రాశిగా పోసి దానిపై దీపం పెట్టుకొని అఖండ జ్యోతిని దానిపై పెట్టుకొని ఆ దీపాన్ని చూస్తూ మంత్రం జపం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మంత్రం చెప్తున్నాను, వినండి. ఓం హ్రీం క్లేం ర్లీం హ్రీం స్వప్నవారాహి ఘోరే ఘోరే సర్వం స్వప్నం దర్శయ దర్శయ టహం టహ టహ హ్రోం క్లోం స్వాహ అనే ఈ మంత్రంతో ఇక్కడ నేను చెప్పినటువంటి సాధన చేసుకుని సిద్ధి పొందండి. పెళ్ళైన వాళ్ళైనా సరే ఈ సాధన చెయ్యాలనుకుంటే ఈ సాధన జరిగిన రోజులు కటిక బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. స్త్రీలు కూడా ఈ సాధన చేయొచ్చు. మడి మైల చూసుకొని చేయండి తల్లులు. ఆసనంగా దర్భచాపను వేసుకొని దానిపై గొంగడిని, దానిపై తెల్లని వస్త్రాన్ని వేసుకొని సాధన చెయ్యండి. జపమాలగా వైజయంతి అనే ఒక జపమాల ఉంటుంది. వైజయంతి జపమాలనే వాడాలి. వస్త్రములు బంగారు వర్ణంతో కూడినటువంటి వస్త్రములు ధరించవలను ఈ సాధనా సమయంలో. ఈ సాధన రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. ఈ సాధన చేయవలసి సమయం ఈ సాధన చేయవలసిన సమయము రాత్రి ఆరు నుండి పన్నెండు లోపు ఎప్పుడైనా ఈ సాధన చేసుకోవచ్చు. ఈ సాధనా సమయంలో రెండు పూటలు మాత్రమే ఆహారాన్ని తీసుకోవలసి ఉంటుంది. అది కూడా పెరుగన్నం మాత్రమే తింటూ సాధన చేయాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన అమావాస్య నుండి మళ్ళా అమావాస్య వరకు రోజుకు నాలుగు వేల వంతు జపం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు నాలుగు వేల జపం చేయాల్సి ఉంటుంది. ఈ సాధన చేసే సాధకుడికి అనేక అనుభూతులు కలుగును మరియు అనేక దివ్యమైన అనుభూతులు కలుగును. భయంకరమైన అనుభూతులు కూడా వస్తాయి. కాబట్టి భయంకర అనుభూతులకి దివ్యమైన అనుభూతులకి చలించకుండా ఈ సాధన చెయ్యాలి. సాధకులు ఎవరైనా ఇలా చేయగలిగితే, ఈ సాధనని ఎవరైతే చేసి సిద్ధి పొందుతారో వారికి వారాహీదేవి స్వయంగా భూత భవిష్యత్ వర్ధమాన విషయాలని స్వప్నములో చెప్పి ఇంకా అనేక నిధులు నిక్షేపాలకు దారి చెప్పునని గ్రహించండి. సిద్ధి పొందినటువంటి సాధకుడు అది మొదలు భూసేనమే చేయవలసి ఉంటుంది. అంటే కటిక నేల మీద కాకుండా దర్భచాప పరుచుకొని దానిపైన పడుకోవలసి ఉంటుంది. స్వప్నవారాహి అలా పడుకోంగా పడుకోంగా స్వప్నవారాహి వచ్చి సాధకునికి స్వప్నంలో అనేక విషయములు విశేషంగా అనేక విషయాలు విశేషంగా చెప్పును. సాధకుడు దేని గురించి తలుసుకొని పడుకుంటాడో దాని గురించి ఆ రోజు వారాహీదేవి వచ్చి అతనికి చెప్పును ఆ విషయాల గురించి. అది మొదలు సాధకుడు జంతువులను అపారంగా ప్రేమించవలసి ఉంటుంది. ఏ జంతువుని కొట్టరాదు. ప్రతిరోజు విధిగా శునకానికి ఆహారం పెట్టవలసి ఉంటుందని తెలుసుకోండి. ఎవరైతే ఈ సాధన చేయదలుచుకుంటారో వాళ్ళు అంతకు ముందు మనం మన ఛానల్లో చెప్పిన కూర్మ యంత్రాన్ని, సాధనా విధానాన్ని, యంత్రాన్ని తప్పకుండా ముందుగా సాధన చేసి పెట్టుకొని ఆ తర్వాత ఈ సాధనకి వెళ్ళండి. అలా చేసుకొని సిద్ధి చూసుకోండి. మళ్ళా గమనించుకోండి నాయన, ఈ సాధన చాలా గొప్ప సాధనని గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరైతే ఈ సాధన చేస్తారో వారికి ఈ వారాహీదేవి అద్భుతమైన శక్తిని ప్రసాదిస్తుంది. ఆ శక్తి మీరు లోక కళ్యాణాన్ని కోసం మాత్రమే వాడతారని ఆశిస్తున్నాను. ఈ మంత్ర సాధనలో ఇంకా అనేక అనేక మంత్ర సాధనలు చాలా వరకు ఈ మంత్ర సాధన సిద్ధి పొందిన వ్యక్తి చాలా వరకు అనేక మంత్ర సాధనలు సిద్ధికి సిద్ధి పొందడానికి అర్హత పొందుతాడని గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే మేము మన ఛానల్లో చెప్పినటువంటి కూర్మ యంత్ర సాధనని ఖచ్చితంగా చెయ్యాలి నాయన. చేసి ఆ యంత్రాన్ని ఫ్లెక్సీగా తీసుకొని ఆ ఆ ఫ్లెక్సీని మీరు ఆసనం కింద వేసుకొని చేసుకోండి నాయన సాధన. మీకు చాలా మంచి అనుభూతులు, చాలా గొప్ప సిద్ధిని మీరు పొందుతారని నేను చెప్తున్నాను, నొక్కి ఒక్కాని చెప్తున్నాను. ఒకవేళ మీరు ఊరికే ట్రై చేసుకోండి, ఇబ్బంది లేదు. ఒకవేళ ట్రై చేసుకొని దాని గురించి తెలుసుకున్న తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మేమే మీకు ఉపదేశం ఇవ్వగలం ఈ మంత్రాన్ని. కాకపోతే ఇలా ఉంటాయి, ఈ మంత్రం చేసుకోండి, తప్పులేదు. మీరు ఒకటికి రెండు సార్లు ఇబ్బంది పడ్డారు అనుకో, వదిలేయండి అక్కడికి. వదిలేసి ఆహా మంత్రశక్తి ఉంది, మంత్రానికి శక్తి ఉంది, పనిచేస్తుంది అని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. ఏదో ఒక రోజు మీకు మంచి గురువు దొరకపోడు, లేదా ఖచ్చితంగా నా నుంచి మీకు సహాయం అందుద్ది. మీరు ఓపిక పట్టి ప్రతిదాన్ని టెస్ట్ చేయండి, తప్పులేదు. నేను చెప్పే ప్రతి మంత్రాన్ని టెస్ట్ చేయండి, తప్పులేదు. కానీ మొండిగా ప్రవర్తించి సాధనలేకి వెళ్ళకండి. ఎందుకంటే అపాయకారి, ప్రమాదకారులు ఇవన్నీ. నేను చెప్పాను కదా అని చేసేయండి, కానీ ట్రై చేయండి, మొండిగా చేయొద్దు. ఒక పది మాలలు చేశారు, ఒక పది రోజులు చేశారా, లేదా ఒక పది మాలలు చేశారా, మీకు సెట్ కావట్లేదా ఈ మంత్రం, వదిలేయండి. అడిగి సెట్ అయిందా చేసుకుని వెళ్ళండి. సర్వే జనా సుఖినో భవంతు.